హాయ్ హలో గాయ్స్, ఇది పానీపూరి బండి అనమాట. ఇక్కడంతా కూడా కొంచెం డిఫరెంట్గా ఇలా ఉంది. జాడీలో ఒక్కొక్క లిక్విడ్ లాగా పెట్టుకున్నారు. వాళ్ళు అడిగిన ఫ్లేవర్ అనేది దాంట్లో పోసిస్తున్నారు. ఇక్కడ ఈవిడైతే పానీపూరి చాలా ఇష్టంగా తింటుంది అనమాట. ఫ్లేవర్ చూసుకొని చూసుకొని మరి భలే ఫన్ అనిపించింది, బాగుంది. ఇలా కొంచెం జాడీలు, దానిపైన ఒక ప్లేట్ పెట్టి దాని మీద మళ్ళీ పానీపూరికి సంబంధించిన టేస్ట్ రాసి చాలా డిఫరెంట్గా సేల్ చేస్తున్నారు. భలే యూనిక్గా అనిపించింది. వచ్చేస్తూ వచ్చేస్తూ సరదాగా అలా స్వీట్ షాప్స్ అవన్నీ చూసుకుంటూ ఈవినింగ్ బై వాక్ వస్తున్నాం అనమాట రూమ్కి రావడానికి. ఇక్కడ ఏదో టీ పొడి షాప్ ఉందనమాట. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. వాళ్ళు బాగా ఎక్కువ సేల్ చేస్తున్నారు. స్పెషల్లీ ఇదంతా కూడా చిన్న అబ్బాయి ఇక్కడ చూడండి, బ్రెడ్లు బరే ఇవన్నీ అమ్మడం అంటే bread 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 chapati samosa ఈ మూడే ఇక్కడ స్పెషల్ అనమాట. ఎక్కడ చూసినా సరే ఇవే పెడతారు. బండ్ల మీద పెడితే పల్లీలు, శనగలు, బఠానీస్ పెడతారనమాట. ఓకే, రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. అంటే జస్ట్ పక్కనే రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నుండి బై వాక్ నడిచి వెళ్తూ ఇవంతా బాగా ఫన్గా అనిపించింది, మీతో కూడా చూపిస్తున్నాను. ఇక్కడైతే దిగిన కానుంచి ఆటో వాళ్ళు ఫుల్ లొల్లి పెట్టుకుంటూ ఉంటారనమాట. అంటే ఎవరు దొరుకుతారా తీసుకుని వెళ్ళి వాళ్ళకి వాళ్ళు చెప్పిన కాడ ఖరీదు చేయించడానికి చూస్తూ ఉంటారు. జాగ్రత్త, ఫారా హుషార్. ఎవరైనా వస్తే కనుక మీ ఓన్ డిసిషన్ ద్వారా శారీస్ తీసుకున్నా, డ్రెస్సెస్ తీసుకున్నా, ఏం తీసుకున్నా తీసుకోండి. వేరే వాళ్ళ మీద అస్సలు డిపెండ్ అవ్వద్దు. ఎప్పుడు కూడా మనతో ఒకళ్ళు ఉండేలా చూసుకోండి. The best ఏంటంటే నాకు మా ఆయన ఎప్పుడు తోడుగా ఉంటారు కాబట్టి ఇద్దరం కలిసే వెళ్తాం, ఇద్దరం కలిసే బై వాక్ ఎక్కడికి వెళ్ళినా సరే కనీసం అట్లీస్ట్ ఒక టీ తాగడానికి కూడా ఆయన నన్ను వదిలేసి బయటకు వెళ్ళరన్నమాట. జస్ట్ ఊరినే మీకు చూపిస్తున్నా. ఇక్కడ ఇంత ఇంత బిందెలతో బిర్యానీలు చేస్తున్నారు. చాలా డిఫరెంట్గా ఉంది క్లైమేట్ అనేది. ఇదంతా కూడా రైల్వే స్టేషన్ పక్కన మా రూమ్కి వెళ్ళే దారి అన్నమాట. జస్ట్ సరదాగా మీతో పాటు చూపిస్తూ ఇలా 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 మీకు చూపిస్తున్నా. ఇక్కడ ఫుల్ అయితే సెక్యూరిటీ ఉంది పోలీసులతో, ఎక్కడికక్కడ రైల్వే కాబట్టి. ఈ బామ్మ డబ్బులు అడుగుతున్నారు. నేను దూరం నుండి చూసి వెళ్ళి మరి కొంచెం అమౌంట్ ఇచ్చా, ఎందుకంటే నచ్చింది కాబట్టి.